వేసవిలో గ్రామాల్లో తాగునీటి సమస్య రాకుండా సమీక్షించి తగు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆదేశించారు. గురువారం జడ్చర్ల తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ, ఇరిగేషన్, మిషన్ భగీరథ, వ్యవసాయ శాఖ, ఎంపీఆర్, ఏపీఓలతో సమావేశం నిర్వహించి త్రాగునీటి సమస్య, విద్యుత్, పంటల పరిస్థితిపై కలెక్టర్ సమీక్షించారు. జడ్చర్ల పట్టణం, మండలంలో ప్రస్తుతం తాగునీటి సమస్య లేదని తెలిపారు. తాగునీటి ఎద్దడి నివారణకు ఇప్పటికే పలు చర్యలు చేపట్టినట్లు, మల్బోయినిపల్లిలో అదనపు పంప్ సెట్, త్రాగునీరు సరఫరాకు ఇబ్బంది లేకుండా వారం రోజుల్లో పనులు పూర్తి చేయనున్నట్లు తెలిపారు. త్రాగునీరు, విద్యుత్ సరఫరా, పంటల పరిస్థితిపై సమీక్షించి తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. మండలంలో వరి సాగు విస్తీర్ణం, భూగర్భ జలాలు ఇంకి పంటలు ఎండిపోయిన వివరాలు వ్యవసాయ అధికారులను తెలుసుకున్నారు. మండలంలో చెరువులు, కుంటలు ఆక్రమణకు గురికాకుండా రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు తనిఖీ చేసి చర్యలు తీసుకోవాలని అన్నారు. మామిడి కుంట చెరువు, ఇతర చెరువులు ఎఫ్టీఎల్, బఫర్ జోన్ హద్దులు ఏర్పాటు చేసి ఆక్రమణ చేయకుండా చూడాలని అన్నారు. అలాగే ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారానికి కార్యదర్శులు ప్రత్యేక దృష్టి సారించాలని, కాల్ సెంటర్ల నుంచి దరఖాస్తుదారులందరికీ ఫోన్ చేసి ఫీజు చెల్లించేలా వారికి అవగాహన కల్పించాలన్నారు. దరఖాస్తుదారులు ఈ నెల 31లోగా ఫీజు చెల్లించి 25% రాయితీ పొందే అవకాశం వినియోగించుకోవాలని వారికి అవగాహన కల్పించాలని అన్నారు.